V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామ అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ, మనకు కృష్ణాష్టమి రాబోతోంది. కృష్ణాష్టమి రోజున మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి.
కృష్ణాష్టమి. కృష్ణ అంటే ఆనందం అని అర్థం.
ఆ!
అందుకే ఆయనకి అంటే పూజలు విధానాలు ఏమి ఉండవు. అక్కడ ఉన్నదంతా మధుర భక్తే.
హ్మ్.
మధుర భక్తి అంటే ఆయన్ని ప్రేమించడమే.
ఓ!
ఆహ్, ఎందుకు ప్రేమించడం ఎలా వస్తుంది అంటే గుండెకి ప్రేమ అన్నది ఉంది అని మనందరం అనుకుంటాం నార్మల్‌గా.
హ్మ్. ఆ! అవును.
అంటే నా గుండెంతా ప్రేమతో నిండుంది. చాలామందిని మీరు చూస్తారు.
హ్మ్.
నేను అందరినీ బాగా ప్రేమిస్తానండి. కానీ ఒక్కళ్ళు కూడా నన్ను ప్రేమించరు అని బాధపడేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. అవును.
అది ఎందుకు అంటే అందరూ అలాగే బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
దాని ఎందువల్ల అనంటే గుండెకి ప్రేమ ఉంది అని అనుకుంటున్నాం కానీ ఐదో సంవత్సరం వరకు ఎలా ఉంటుందిట అంటే అందరూ ప్రేమమూర్తుల కిందే.
హ్మ్.
ఎందుకు మనకి దేవుడు పంపించినప్పుడు చాలా ప్యూర్‌గా పంపిస్తాడట.
ఆ!
అందుకే పిల్లలు చూడండి వాళ్ళ దగ్గర ఏమున్నా సరే అరమరికలు లేకుండా వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళు అని లేకుండా అందరూ తన వాళ్ళే అన్నట్టు ఏదైతే ఉంటారో ఆ స్థితే ప్యూరిటీ అంటే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఆరో సంవత్సరంలో అడుగుపెట్టామో ఈ గుండెల్లోకి మోహన మోహన్ మో ఏంటంటే మోహ మోహం అని వస్తుందిట.
హ్మ్.
అందుకే కృష్ణుడిని ఏమని పిలుస్తారంటే మదన మోహనుడు అని పిలుస్తారు.
ఓ!
మదన మోహనుడు అంటే ఏంటంటే మోహం అంటే ఏంటి? ఆకర్షణలు.
హ్మ్.
చాలా ఆకర్షణలు లోపలికొస్తాయి.
అవును.
ఒక్కొక్కటి అంటే ఇది కావాలి, అది కావాలి, ఇది బావుంది, అది బావుంది అన్నీ ఆకర్షణలే.
అవును.
అదొచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆశించడం ఎక్కువైపోతుందనమాట.
హ్మ్.
ఆశించడం అంటే ప్రతి ఒక్క దాని నుంచి మనం ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటాం.
వాస్తవం.
ప్రకృతి నుంచి.
అవును.
ఆ ఎక్స్‌పెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఉన్నదాన్ని మనం ఎంజాయ్ చేయం.
హ్మ్.
అంటే లేనిదేదో కావాలనిపిస్తుంటుంది.
కావాలని.
ఇక్కడ మదన మోహన అంటే అర్థం ఏమిటి అంటే మోహం ఏదైతే ఉందో మనలో ఉన్న మోహాన్ని ఏం చేస్తాడట మదనం అంటే అర్థం ఏమిటి? మనలో ఉన్న సఫరింగ్.
హ్మ్.
ఈ ఈ మోహం ఉన్నంత సేపు సఫరింగ్ ఏంటి అంటే నేనన్నిటినీ బా చూసుకుంటున్నాను, నేను ప్రేమిస్తున్నాను, నేనే సఫరర్‌ని, నేనే త్యాగమూర్తిని, ఇలాంటి భావాలన్నీ గుండెల్లో ఉంటాయన్నమాట.
అవును. హ్మ్. అందరిలో ఉండేవే ఇవి.
అందరిలో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటాయి.
అవును. అవును.
ఇక్కడికొచ్చేసరికి మోహనుడు ఎప్పుడైతే వచ్చాడో అంటే ఏంటి అంటే మోహనత్వం అంటే ఏంటి? చాలా సుందరంగా మార్చుకోవడం.
హ్మ్.
ఏడు సుందరంగా మార్చుకోవడం అంటే ఆయన అందంగా మార్చుకోవడం. ఆ అందం ఏమిటి అంటే ఈ ఆశించే లక్షణం ఎప్పుడైతే తీసేస్తాడో అనుభవం అన్నది వస్తుంది గుండెకి.
హ్మ్. అంటే మనకు కనిపించే ఈ బయట సౌందర్యం కాదు ఆ అందం.
కాదు.
హ్మ్.
అ- అనుభవం వస్తుంది. అనుభవం అంటే ఏంటి అంటే ఉన్న ప్రతి దాన్ని ఎంజాయ్ చేయడం.
ఆ!
అంటే నాకేదొచ్చిందో దాన్ని ఎంజాయ్ చేసేయాలి ఫస్ట్.
అంతే.
అంతే తప్ప రానిదేదో వస్తుందని వె- నేనేం చేసినా బాధపడుతున్నాను. అదెందుకొస్తుంది అనంటే మన దగ్గర ఉన్నవేవి మనకి తెలియదు.
హ్మ్.
క- ఊళ్ళో ఉన్న అన్నీ తెలుస్తూ ఉంటాయి.
అవును.
ఎందుకంటే మన చూపంతా బాహ్య ప్రపంచం వైపే.
హ్మ్.
ఎప్పుడైతే వీటన్నిటిని చూస్తున్నానో, వాటన్నిటి నుంచి ఆశిస్తున్నానో, ఈ ఎంజాయ్‌మెంట్ అన్నదాన్ని కోల్పోతున్నాను.
ఆ!
అనుభవం ఉంటేనే ఆనందం అన్నది ఉంటుంది. ఇక్కడ అందుకే రాధ, కృష్ణ వాళ్ళిద్దరూ ఎక్కడుంటారంటే గుండెల్లో ఉంటారు. రాధ అంటే మీరు చూడండి, రాధ అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
ధార అని అర్థం.
దార.
ధార అంటే ప్రేమధార. అలా ధారాపాతంగా ప్రేమను కురిపించేది ఎవరు అంటే రాధ.
హ్మ్.
కృష్ణ అంటే ఆనందం.
హ్మ్.
ప్రేమమయమైన అంటే గుండె ఎప్పుడు ప్రేమొస్తుందో అప్పుడే ఆనందం వస్తుంది.
అవును.
ఆహ్, అందుకని చెప్పేసి ఈ ఆశించే లక్షణాన్ని తీసేసి ఎవరైతే అనుభవం ఇస్తారో ఆయన్ని కృష్ణుడు అంటారు.
హ్మ్.
ప్రేమ ఎవరైతే మన లోపల పెట్టి మనకి ఆ- ఆనందాన్ని ఇస్తుందో ఆవిడ రాధ.
ఆ!
అంటే ఈవిడేం చేస్తుంది? కృష్ణుడిని చే- చేరుస్తుంది.
అవును.
కృష్ణుడు ఏం చేస్తున్నాడంటే రాధను చేరుస్తున్నాడు.
రాధని.
ఇక్కడ ఆ రాధా కృష్ణ అన్నది విడిగా ఉండకపోవడానికి రీజన్ అది.
హ్మ్.
అంటే రాధ కృష్ణుడిని చేరుస్తుంది, కృష్ణుడు రాధను చేరుస్తాడు.
రాధని.
అక్కడ మీ- మీరు ప్రతి దాంట్లోనూ ఒక రాసలీల అనుకోండి, లేదా ఈ చీరలు వస్త్రాపహరణం చేయడం అనుకోండి, ఆహ్, లేదా కాళింగి మర్దనం అనుకోండి, ఒక్కొక్క లీలలో ఒక్కొక్క గొప్పతనం.
హ్మ్.
అంటే మనం ఎంత బాగా కృష్ణుడిని ప్రేమించాలి అన్నదే మనకు తెలుస్తుంది.
అవును. హ్మ్.
ఎందుకు అనంటే చాలామంది భక్తులు అని అనుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
అదొక అది కూడా ఒక అహంకారమే. రెండో అహంకారం ఏమిటి అంటే ఏదైనా ఇప్పుడు చూడండి, గుడికి ఒక డొనేషన్ ఇచ్చినా, లేకపోతే గుడి దగ్గర సేవ చేసినా నేను చాలా గొప్ప సేవకుడిని అనుకుంటారు.
హ్మ్.
అది అహంకారమే.
అవును.
ఏ ఇక్కడికొచ్చేసరికి డ్యూటీ చేస్తున్న వాళ్ళుంటారు గుళ్ళో.
హ్మ్. హ్మ్.
ఏ నేను ఎయిట్ అవర్స్ ఇక్కడ డ్యూటీ చేయకపోతే ఇవన్నీ ఆర్గనైజ్డ్‌గా ఉండవు అనుకుంటారు. అది కూడా అహంకారమే.
<laughs>
ఎందుకు అనంటే ఇక్కడ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసేవాడు, సపోజ్ మనం తిరుపతి వెళ్ళామనుకోండి, ఇరవై నాలుగు గంటలు టెంపుల్ తీసుంటుంది.
అవును. అవును.
మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు అంటే ఎనిమిది ఎనిమిది షిఫ్ట్‌ల కింద మూడు మూడు మూ- మూడు షిఫ్టుల్లో వస్తారు మనుషులు.
డివైడ్ అయిపోయినాయి. అవును.
ఏ వాళ్ళొస్తారు, వెళ్ళిపోతారు ఎనిమిది గంటలు వర్క్ చేసి.
హ్మ్.
ఈ భక్తులు నేను చాలా సేపు లైన్‌లో నుంచున్నానండి అంటారు.
హ్మ్.
అని ఒక రెండు మూడు గంటల్లో లేకపోతే మహా అయితే ఫ్రీ దర్శనం అయితే ఒక ఇరవై నాలుగు గంటలు, పద్దెనిమిది గంటలు రష్‌ని బట్టి ఉంటుంది.
అవును.
అంటే ఒక డే అంతా మాక్సిమం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు దేవుడి కోసం.
ఆ!
కొంతమంది కింద నుంచి నడిచి వెళ్తారు.
అవును.
వాళ్ళు నాకు కాళ్ళు నొప్పులొచ్చేలా దేవుడి కోసం వచ్చాను అంటే నేను చాలా భక్తిని ప్రదర్శిస్తున్నాను అని చెప్తారు. ఇంకా చూడండి, డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. నేను ఈ విధంగా నా శక్తినిచ్చి సేవ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆడ తుడిచేవాళ్ళు వాళ్ళు. తిరుపతి నేను సేవకెళ్ళానండి.
హ్మ్.
అంటే అన్నీ గొప్పగా చెప్పుకుంటున్నాం కానీ అక్కడ ఒక గొప్పతనం ఉంది. దాన్ని ఎప్పుడు మనం చూడలేట. మనం అందరం ఎనిమిది గంటలు పనిచేసేవాళ్ళు అనుకోండి, ఇరవై నాలుగు గంటలు భక్తిగా వెయిట్ చేసేవాళ్ళనుకోండి, ఈ డొనేషన్సో లేకపోతే తుడిచేసేవో ఏ సేవైనా సేవ చేసేవాళ్ళనుకోండి, కింద నుంచి నడిచేవాళ్ళనుకోండి, మ్యాక్సిమం ఒక ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారేమో అంతే.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మీకోసం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఒకళ్ళు నుంచుని ఉంటున్నారండి అక్కడ.
<chuckles>
అది ఎవరికైనా గుర్తుంటుందా?
గుర్తించట్లేదు.
గుర్తించట్లేదు. ఇప్పుడు కంచి కామాక్షి ఆవిడ దగ్గరికెళ్ళేసరికి ఆవిడ అలా కూర్చుని ఉంటుంది.
అవును.
అలా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఒకసారి కూర్చుని చూడండి.
హ్మ్.
కూర్చోగలమేమో కదలకుండా. అంటే మనం వస్తామని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నా.
అప్పుడు వాళ్ళు గొప్ప, మనం గొప్ప.
వాళ్ళే కదా గొప్ప.
వాళ్ళే గొప్ప. ఆ గొప్పని కనుక గుర్తిచ్చామంటే మధుర భక్తి ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది.
<chuckles> హ్మ్. ఆ!
ఎందుకు అంటే దేవుడికి నేనేదో చేస్తున్నాను అని అనుకునే బదులు, నాకింత చేస్తున్న దేవుడు నాతో ఇది చేయిస్తున్నాడు అట్‌లీస్ట్.
అవును.
ఎందుకంటే ఎ- అది అది నేను చ- చేయగల మామూలుగా నేను చేయాలి అంటే చేయలేను.
చెయ్యాలి. అవును.
ఎందుకంటే చాలామంది చెప్తారు చూడండి, రోజు జపం చేయాలని, లక్ష చేయాలని చెప్పేసి నేను చాలా బ- పట్టుదలగా సంకల్పం చెప్పానండి.
హ్మ్. హ్మ్.
కానీ మధ్యలో విఘ్నం వస్తుంది. అంటే మనం ఒక్క లక్ష జపం చేయడానికి పట్టుదలగా చేస్తాను అని అనుకున్నప్పుడు అక్కడ ఏమవుతుంది అనంటే ఆహ్, మనం చేయలేకపోయాం.
హ్మ్. అవును.
అంటే మ- నా కోసం నేను చేసేది. కానీ ఆయనేం చేస్తున్నాడు అంటే మన కోసం నుంచున్నాడు.
హ్మ్.
ఆవిడేం చేసింది అంటే మన కోసం కూర్చుంది.
మన కోసం కూర్చొని.
మధుర మీనాక్షి మన కోసం కు- నుంచునుంది. అంటే ఇలా ఒక్కొక్కళ్ళని చూసినప్పుడు అటు సైడ్ నుంచి మనం ఆలోచించాము అంటే ఇక్కడ నేనేం చేయట్లేదు అని మాత్రం చాలా బాగా అర్థమవుతుంది.
అంతే. అర్థమవుతది.
అది ఎప్పుడొచ్చిందో అహంకారం అన్నది పోతుంది. ఈ శరీరం ఎందుకు అంటే పరోపకారార్థమే.
హ్మ్.
అది రావడం ఏదైతే ఉందో అదే కృష్ణ భక్తి అంటే.
కానీ చాలా కష్టమేమో కదమ్మా!
చాలా.
అందరికీ సాధ్యపడుతుందని కూడా చెప్పలేం.
అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే ఆ మధుర భక్తి సాధ్యం అవ్వాలి అంటే మనం ఎప్పుడూ రాధనే ఉపాసించాలట.
హ్మ్.
ఆ రాధను ఎందుకు ఉపాసించాలి అంటే ఆవిడ కృష్ణుడు ఒక్కడినే ప్రేమించిందిట ఈ సృష్టిలో.
హ్మ్.
కానీ అదే కృష్ణుడిని ప్రతి అణువణువులో, పరమాణువులో చూడగలిగిందిట.
అవును.
అందుకని ఒక్కళ్ళని ఫస్ట్ ప్రేమించడం మనం నేర్చుకుంటే అది ఏ ఒక్కళ్ళైనా పర్వాలేదు.
హ్మ్.
ఆ ఒక్కళ్ళని సృష్టంతా చూడగలిగే స్థితి అన్నదొస్తుంది. అది ఎవ- ఆ ఒక్కళ్ళు ఎవరు అంటే ఫస్ట్ నన్ను నేను ప్రేమించుకుంటేనే మిమ్మల్ని ప్రేమించగలుగుతాను కాబట్టి ఇక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడికి వెళ్ళి అప్పుడు దాన్ని సృష్టంతా చూడగలిగే స్థితి ఏదైతే ఉందో అదే రాధాకృష్ణ తత్వంలో ఉంటుంది.
<giggles> అవును. అవును. హ్మ్.
అదే తెలియాలి అంటే ఎప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండాలి. ఆ దగ్గరగా ఉండడం అంటే ఈ సైడ్ నుంచి కాకుండా ఆ సైడ్ నుంచి ఆలోచించడం మొదలుపెట్టాలి.
ఆ సైడ్ నుంచి. అంటే మనం భక్తితో ఇందాక మీరన్నట్టు ఏ పూజలు, ఆరాధనలు ఇవన్నీ కాదు. వాళ్ళకు దగ్గరగా వాళ్ళని తెలుసుకుంటూ ఉండటమే.
హ్మ్. హ్మ్.
ఆ రోజున గూడా మనం ప్రత్యేకించి చేయాల్సింది.
ప్రత్యేకించి.
ధన్యవాదాలమ్మా.